హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఐదు రకాల వంకాయలు అన్నాను కదా, ఇదిగోండి ఐదు రకాల వంకాయలు. ఇవి మన విజయనగరంలో కనిపించడం తక్కువ, మనకంత గ్రీన్ వంగ వస్తుందన్నమాట. అయితే మనకు చక్కగా గార్డెన్లో ఫ్రెండ్స్ ద్వారాగా గ్రూప్స్ ద్వారాగా మనం అన్ని రకాల సీడ్స్ షేర్ చేసుకోవడం వలన ఈ విధంగా మంచి రకంగా చక్కగా వంకాయలు వస్తున్నాయి మనకి. ఇది ఒక రకం వంకాయ. ఇంకా రెండో రకం కూడా చూద్దాం రండి. ఇది ప్లెయిన్గా, ఇప్పుడు మీరు ఫస్ట్ చూసింది రౌండ్ వచ్చి చక్కగా పర్పుల్ కలర్ గీతలు వచ్చింది. ఇది ప్లెయిన్గా వచ్చింది, ప్లెయిన్ గ్రీన్ లైట్ కలర్ గ్రీన్తో ఈ విధంగా ఇది ఒక రకం. రెండు రకాలు కదా. ఇక్కడ ఇంకొక రకం ఉంది చూడండి, దేశవాళీ ముళ్ళ వంకాయ, పర్పుల్ కలర్లోనే, ఆ తొడుము కూడా ఆ కలర్లోనే ఉంటుంది. ఇది ఒక రకం అండి. ఇలాగ మన ఫుడ్లో అన్ని కలర్స్ తినడం వలన చాలా చాలా మంచి బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉండడంతో పాటు రుచి కూడా మనకు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇక్కడికి మూడు రకాలు అయినాయి కదా. అలాగే ఇంకొక రకం చూద్దాం రండి. ఇది లాంగ్ పర్పుల్లోని లాంగ్ పొడవు వంకాయ అనమాట. ఇది పూర్వం నుంచి కూడా ఉన్నదే ఇది, కాకపోతే మన ప్రాంతంలో తక్కువ, మేము విజయవాడలో ఎక్కువగా వాడేవారమండి వంకాయలు. ఇది ఫ్రైకి మాత్రం చాలా బాగుంటుంది, ఫ్రైకి గుత్తి వంకాయ కూడా బాగా వాడతారు. ఇప్పటికి నాలుగు రకాలు అయింది కదా. ఇంకొక రకం కూడా చూద్దాం. ఇంకా ఇంకా వేరే ఉన్నాయి, కాకపోతే ప్రస్తుతానికి హార్వెస్ట్కి రెడీ అయినవి మాత్రమే ఈ ఫోర్ కలర్స్ అనమాట. అలాగా ఇక్కడ మనకి వైలెట్ కలరు వంకాయలు చెప్పాను కదా, టేస్ట్ ఇలా లాగితే మొక్క పాడైపోద్ది, కంపల్సరిగా కట్ చేసి తీయాలి. కాకపోతే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కట్ చేయడం ఇబ్బందిగా ఉంది కదా, అందుకు ఆలోచిస్తున్నాను అనమాట. అదిగో మా వారు వచ్చారు, నేను కట్ చేస్తాను వీడియో తీసుకోని కట్ చేస్తున్నారనమాట. ఇలా మనకి ఎక్కడైనా ఇబ్బంది అనిపించినప్పుడు వచ్చేలాగా హెల్ప్ చేస్తుంటే భలే ఆనందం వేస్తుంది కదా. అలాగే ఇప్పుడు ఐదో రకం వంకాయ చూసేద్దాం. ఇది చూడండి, ఇది డార్క్ గ్రీన్ వచ్చింది, నాకు లైట్ గ్రీన్ ప్లెయిన్ ఉంది, ఇది డార్క్ గ్రీను చక్కగా దాని మీద మళ్ళీ వైట్ చార. ఇలాగా ఇలా ఎన్ని జాతులు ఉన్నాయో అసలు అర్థమవుదండి, చూస్తుంటే మతిపోతూ ఉంటుంది. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి వంకాయల్లోని. ప్రస్తుతానికి మీకు అవి చూపించాను, మిగతా క్రాప్ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఏం చూపించబోతున్నాను అనేసి అంటే, ఈ టబ్బులో పాలకూర ఉండిపోయిందండి, వదిలేసామా ముదిరిపోద్ది. అందుకే ఏం చేస్తున్నానంటే ఈ విధంగా నేను తీసేస్తున్నాను. ఇది చూస్తారు కదా కూలర్ టబ్బు, చాలా పెద్ద టబ్బు అనమాట ఇది. దీనిలో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసి పెట్టాను, పెద్ద పెద్ద ఆకులతో అన్ని రకాల కూరగాయలు. అంటే అన్నీ ఏం పెట్టానంటే తీగ జాతులు పెట్టాను, బీరకాయలు పెట్టి విత్తనాలు పెట్టాను, అది పెరిగి పెద్ద ఇలాగ ఆకుకూరలు వస్తుంది కదా అని పెడుతూ ఉంటాను కదా. ఆ విధంగా నేను కొంచెం పాలకూర వేసాను. వేసి ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేసాను, చూసే ఉంటారు. మళ్ళీ పెరిగిపోయింది. మనం ఆకులు కోస్తుంటే అవి మళ్ళీ వస్తూ ఉంటాయి కదా. ఈ విధంగా నేను మళ్ళీ ఇందులో పాలకూర కోస్తున్నాను. ఇంకా మిగతా టమాటా మొక్కలు కూడా ఉన్నాయండి.
ఒక రకం ఒక టబ్బులోని మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో కూడా చూపిస్తున్నాను మీకు. పైకి తీగజాతి వెళ్ళింది, కింద పాలకూర అదే ఆకుకూర, ఇంకా మిడిల్లోని మామూలు టమాటా మొక్కలు పెరుగుతున్నాయి. అన్ అన్ని రకాలుగా దీన్ని ఈ టబ్బుని మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. స్క్రాప్లోని ఎక్కడైనా సరే మీకు ఈ కూలర్ టబ్బు కానీ దొరికిందంటే ఫ్రెండ్స్ అస్సలు వదలకండి. చక్కగా మనకి గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఈ కొంచెం పాలకూర ఉంది ఇక్కడ, ఇది తెంపాను. మిగతా ఇంకా అంత తెంపేస్తే ఇంకా ఎక్కువైపోతుంది కదా అని అనేసి ఉంచేసాను. ఇంక ఇటువైపు అందింది ఇదండి. ఎంత ఇంత పెద్దదైనా కూడా చాలా లేత లేతగా ఉందన్నమాట. అది కాకుండా ఇలా ఇటువైపు నుంచి వస్తే కొంచెం అదే టబ్బు అటువైపు కూడా అందుద్ది అనమాట. అందుకు కొంచెం అటు వెళ్ళి కోద్దామని ఇటు నుంచి వస్తున్నాను నేను. ఇప్పుడు ఐదు రకాల వంకాయలు చక్క పులుసు పెట్టుకుంటాను. ఈ పాలకూర కర్రీ చేద్దామని నా ప్లాన్ అనమాట. ఇదిగోండి ఇటువైపు నుంచి ఇలా ఇలా కొయ్యొచ్చు అనమాట. అదే టబ్బు అటువైపు అందుద్ది, ఇటువైపు కూడా అందుద్ది. ఒకవైపు నుంచి సరిగా అందక నేను ఇటువైపు కూడా వచ్చి కట్ చేస్తున్నాను. చాలా లేతగా చక్కగా భలే వస్తుంటుందండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో మాత్రం నేను చాలా కళ్ళకు అద్భుతం చూస్తున్నాను. ఇప్పుడు మా తోటకూరలు చూస్తున్నారు, తర్వాత పాలకూర చూస్తున్నారు, ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ టబ్బులు అనమాట. కిచెన్ వేస్ట్ అంటే మనం కిచెన్ కంపోస్ట్ చేసేసాను, నాకు గత్తం లేదు, మట్టిలో నేను కిచెన్ వేస్ట్ కలిపేసి సాయిల్ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను కదా. మీరు ఆన్లైన్లో అవి ఇవన్నీ తెప్పించి ఏమయ్యక్కర్లేదండి, ఇది కూడా వేసి సరిపోతుంది. నా సాయిల్ మిక్స్ ఇదని చూపించాను కదా, ఆ మిక్సింగ్ తాలూకు టబ్ అనమాట ఇది. అందుకు మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మనం ఈ మాత్రం కూడా చేసినా కూడా సరిపోతుంది, ఎక్కువ మనం ఖర్చు పెట్టక్కర్లేదు గార్డెన్ కోసం. అన్నీ ఉంటేనే మనం సాయిల్ మిక్స్ చేయలేతే అక్కర్లేదు అనుకో. చూడండి ఎంత బుట్ట అంతా నిండిపోయింది, ఆకుకూరల బుట్ట చక్కగాను పెద్ద పెద్ద ఆకులతో. ఏం ఆనందం అసలు ఇది. ఇది నాకు ఉదయాన్నే ఈ వైబ్రేషను, గార్డెన్లోకి వస్తాను, ఇవన్నీ చూస్తాను, పరమానందం పడిపోతూ ఉంటాను. ఆ ఆనందంతో రోజంతా మనం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామన్నమాట. అలాగే ఇది కొయ్య తోటకూర ఉండిపోయింది అక్కడక్కడ, ముదిరిపోతుంది, ఇది కూడా తీసేస్తున్నాను. ఈ తోటకూర తెలుసు కదా మన ఫ్రెండ్స్ అందరికీ ఎప్పటికప్పుడు చూపిస్తున్నాను నేను. ఇది కూడా మనం తినవలసిన తోటకూర అంటే పిచ్చి మొక్క అనుకొని వదిలేస్తున్నారు అందరూ. కాదు, ఇది రక ఇది ఒక రకం చిలక తోటకూర అంటారు, కొయ్య తోటకూర అంటారు, దేశవాళ తోటకూర అంటారు, అలా రకరకాల పేర్లతో ఇది పిలువబడుతుంది అనమాట. కానీ పేరు ఏదైనా ఆకుకూర ఒకటే. దీన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకండి, చక్కగా వాడుకోండి. ఈ విధంగా మనకి ఆకుకూరలు చాలా మేలు చేస్తాయి. అలాగే ఇక్కడ తోటకూర కూడా చూడండి, నేను ఎంత పెద్దగా ఎలా పెరిగానో చూడండి అన్నట్టుగా ఉంది. ఇలా అనేసరికి అయిపోయింది, చాలా లేతగా ఉందన్నమాట, పెద్ద పెద్ద ఆకులతోని. కానీ వండితే ముద్ద ముద్దగా అయిపోద్దండి కర్రీ, ఇది భలేగా ఉంటుంది టేస్ట్ కూడాను. అలాగే ఇంకా అటువైపు కూడా ఉన్నది చూద్దురు. కానీ నేను ఇక ఇక్కడ చిన్న కుండీలో ఉంది చూడండి. ఇది ఒక రకం ఆకుకూర. ఏం ఆకుకూర అది చూడండి, ఇది చుక్కకూర అండి. ఈ చిన్న బకెట్లో కొంచెం ఆ రోజు విత్తనాలు మిగిలితే ఇలా పడేసాను పక్కన. పడేస్తే చుక్కకూర ఇలా పెరుగుతూ వచ్చిందనమాట. ఇది పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది. ఎన్వి కర్రీస్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా తీసేద్దాము అనేసి మనం ఎప్పుడు కూడా ఇన్ టైంలో మనం హార్వెస్ట్ చేయకపోతే అవి పాడైపోతాయండి. పక్క మొక్కలు ఆ మొక్క కూడా పాడైపోద్ది. అందుకు మనం ఎప్పటికప్పుడు దీన్ని మనం ఎక్కడ ఏ మూల ఒక ఆకు కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చిన్న కుండీ పూల కుండీలో కూడా చక్క చుక్కకూర వచ్చిందనమాట. అదొక చిన్న ఉదాహరణ. ఎప్పటికప్పుడు పండాకులు ఎండాకులు మాత్రం నాకు అస్సలు గొప్ప చిరాకని తీసి పడేస్తుంటాను. ఇక్కడ ఒక పుట్టేసింది, ఇక్కడ ఒక టమాటా మొక్కలు, ఇక్కడ కొంచెం తోటకూర మొక్క ఒకటి, ఇలా ఒక్కొక్కటిగా వచ్చినాయి బలంగా ఎదుగుతున్నాయండి. అదే కానీ ఎక్కువ విత్తనాలు ఒక దగ్గర వేసామా అస్సలు పెరగవు, ఆకుకూర రుచి కూడా ఉండదు, అసలు బలం కూడా ఉండదు, పెరగదు కూడా అనమాట. ఇలాంటి నాలుగు మొక్కలు కట్ చేసినా కూడా మనకి కూర అయిపోద్ది. అలాగే ఈ విధంగా ఇక్కడ ఒక మొక్క పుట్టేసరికి అది బలంగా పెరిగి చక్కగా మంచి ఆకుకూర మనకి వస్తుంది. అలాగే చిన్న చిన్నవి మనకు దేవుడిచ్చిన ఆకుకూరలు అంటాను కదండి నేను, అవన్నమాట. పునర్నవ, గలిజేరు అంటాం కదా, అదనమాట. ఇది గలిజేరు అనమాట. ఇది ఇది కూడా తీసేస్తున్నాను. ఇలాగ అన్ని రకాలు కలిపి ఆకుకూరలు మనం చక్కగా వాడుకోవచ్చు, వేస్ట్ చేయకండి. ఇవన్నీ కూడా ఆహారంలో భాగంగా మంచిగా వాడుకోండి. మంచి హెల్త్ బెనిఫిట్స్, మెడిసిన్ కూడా అనేవి మన బాడీకి. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఒక ఆకుకూర నేను వేస్ట్ చేయనండి. నాకు ప్రాణం పొద్దు అలా వేస్ట్ చేయాలంటే మాత్రం బాధ అనిపిస్తుంది అనమాట. అంటే కష్టపడి పెంచుకుంటున్నాం కదా మరి, అందుకో ఏమో మరి అదొక మమకారం, ఏది వేస్ట్ అవ్వకుండా ఎప్పుడు కూడా వినియోగించుకుంటూ ఉంటాను. అలాగే ఈ తోటకూర మా గార్డెన్లో ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. పింక్ తోటకూర, కాండం పింక్గా ఉంటుంది, ఆకులేమో గ్రీన్గా ఉంటాయి. ఇది ఒక రకం వెరైటీ తోటకూర. దీన్ని సపరేట్గా వండుకుంటే కూడా చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇది చాలా టేస్టీ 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 ఇది. ఈరోజు నిన్న చూశారు కదా వీడియోలోని ఉసిరి మొక్క, దీనిలో కొంచెం ముదురాకులు ఉన్నాయి, తీసేద్దాము పండాకులు ఎండాకులు అనేసి. అవి చూస్తే నాకు చాలా ఎలర్జీలా అనిపిస్తుంది. అంటే మన చెట్టుకి పండాకులు ఎండాకులు ఉంచేస్తే మనం తలలో పేలుంటే ఎంత చిరాకుగా ఉంటుందో, వాటికి కూడాను ఆ చెట్లు ముదిరిపోయి అలాగా ఆ పుల్లల లాంటివి ఎండిపోయిన ఆకులు ఉంటే అలాగే ఉంటుంది అనమాట వాటికి. అందుకే అప్పటికప్పుడు తీసేయాలి. తీసేస్తే ఇక్కడ టబ్బు చూడండి, ఒక దర్శనం ఇస్తుంది సూపర్ కలర్ కాంబినేషన్లోనే. ఏ కలర్? గ్రీనును మెరూనును. ఎంత ఆనందంగా ఉందో నాకు అసలు ఏ కొయ్యాలని కూడా అనిపించదండి. కదా మరి పాడైపోద్దేమో అని భయం చేత కోసేస్తుంటాను నేను. రెండు కలర్స్ చూడండి, రెండు కలర్స్ ఎంత బాగున్నాయి, రండి దగ్గరికి రండి చూడండి, అంత బాగున్నాయి అన్నమాట. చాలా చెప్తున్నాను కదా, ఇవన్నీ చూసిన ఆనందంతో పొద్దు పొద్దున్న ఇలాంటి ఆనందాలు చూస్తే ఆ రోజంతా ఆనందంగానే ఉంటాం. మరి పొద్దున్నే చిరాగ్గా విసుగ్గా ఉంటే రోజంతా చిరాకు విసుగు ఆ ప్రభావం మనపై కంపల్సరీగా పడుతుంది. కాబట్టి కంపల్సరీగా గార్డెనింగ్ చేస్తున్నారు కాబట్టి, ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తున్నారు కాబట్టి ఉదయాన్నే వీలైనంత వరకు కొంచెం ఎర్లీ మార్నింగ్ నాలుగున్నర ఐదు లేసామంటే చక్కగా గార్డెన్లోకి వెళ్ళి రావచ్చు. ఉదయాన్నే క్యారేజీలు బాక్సులు ఉన్న వాళ్ళు కూడా చక్కగాను వెళ్ళొచ్చు, టైం సరిపోతుంది. లేదు అంటే వాళ్ళకి బాక్సులు కట్టి పంపించేసి అయినా కూడా మనం చక్కగా గార్డెన్లోకి వెళ్ళి వచ్చేస్తే ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అంతా కూడాను. మంచి కూరగాయలు కూడా మనం ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు. అయితే ఈ టబ్బులో తీగజాతులు పెట్టాను అనమాట. నేను తీగజాతులు పెట్టాను. ఇప్పుడు ఏమవుతుందంటే అవి తీగజాతులు పెరుగుదలకు వచ్చి స్టార్ట్ అయ్యింది. అప్పుడు ఇవి కొంచెం మరి పెరగనివ్వవు కదండి, తోటకూర చుట్టూరు ఎక్కువగా వచ్చేసింది కదా. అందుకు నేను ఏం చేస్తున్నానంటే తీసేస్తున్నాను పూర్తిగా వేళ్లతో కలిపి తీసేస్తున్నాను, వేళ్లతో పెకలించేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే కట్ చేసుకుంటాము, చిగుర్లు మళ్ళీ వస్తాయి, మళ్ళీ మళ్ళీ మనకు ఆకుకూర వస్తుంది. కానీ ఇక్కడ ఈ టబ్బులో అవకాశం లేదు కాబట్టి నేను ఇలాగే తీసేద్దామనేసి తీసేస్తున్నాను. అంటే మనకు అక్కడ ఉన్న ప్రదేశాన్ని అవకాశాన్ని బట్టే మనం ప్లాన్ చేసుకోవాలి తప్ప మళ్ళీ ఇంకా ఆకుకూర కూడా కావాలి, తీగజాతి కూడా కావాలి, నేను ఇలాగే ఉంచేస్తాను, నేను ఆకుకూర కొంచెం చిక్కేసి ఉంచేస్తే మళ్ళీ చిగుర్లు వస్తుంది కదా అంటే తీగజాతి బలం తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆకుకూర సరిగా పెరగదు, తీగజాతి కూడా సరిగా పెరగదు. ఈ బొకే చూడండి ఎంత బాగుందో, ఎన్ని ఎన్ని డబ్బులు పెట్టుకుంటే ఆ ఫ్లా బొకే అందం వస్తుందండి.
చూడండి చక్కగా పెరుగుతుంది అడుగు మామిడి.
ఇక్కడ ఇది రోజు చూసుకుంటానండి అడుగు మామిడి మొక్కలు ఎన్ని పిందెలు వచ్చాయి, ఎలా పెరుగుతుంది, ఎలాగుంది, <laughs> ఎంత ఫ్రెష్గా గ్రీన్గా హాయిగా చిన్నపిల్లలు ఎదుగుతూ ఉంటారు కదా రోజు రోజుకి, అలా ఎదుగుతూ ఉన్నాయన్నమాట ఈ అడుగు మామిడి మొక్కలు.
రాలి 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 ఒక నాలుగు మొక్కలు చూపించండి అక్కడ వెరైటీ మొక్కలన్నీ.
రెండు మొక్కలు కూడాను, రెండు ఇద్దరు ఇద్దరు ప్రియమైన వాళ్ళే ఇచ్చారు నాకు, గిఫ్ట్గా వచ్చినాయి కదండి, అందుకు అంత అపురూపం. ఈ బొకే చూడండి బాబాయ్, అసలు మళ్ళీ మళ్ళీ ముద్దొచ్చేస్తుంది నాకైతే మాత్రం.
భలే ఫ్లవర్ బొకే లాగా ఉంది కదా ఇది.
<laughs> ఫ్లవర్ బొకే ఎలాగుందనమాట. అలాగా ఇంక ఇంకొంచెం ఈ బెండ మొక్కల దగ్గరికి వచ్చానండి చూడడానికి. మధ్యలో ఏమైనా పెస్ట్లు ఏమైనా అటాక్ చేసాయా ఏంటని మనం చూడాలి. ఏం లేదు, పచ్చగా బాగానే ఉన్నాయి మొక్కలు. ఆకులు కింద అటాక్ చేస్తాయి కాబట్టి జాగ్రత్త రోజు చెక్ చేసుకుంటే మనకి పెస్ట్ కంట్రోల్ చేసేసినట్టే. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, అది కూడా తీసేద్దాం. తీసేయకపోతే ఇంకా అది కూడా ఎక్కువైపోద్ది. తోటకూరతో పాటు మళ్ళీ దేవుడు ఆకుకూరలు ఉంటాయి కదా, గలిజేరని, గంగవాయిలని, పునర్నవ అని ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఎప్పటికప్పుడు తీసిపోతే పక్క మొక్కలకు బలం తగ్గిపోద్ది. ఈ ఆకుకూరలు మనకి మంచిగా మనకు ఉపయోగపడుతుంది కూడాను. చూసారా, ఇలా టబ్ అంతా ఖాళీ చేశాను. ఈ పక్కన బెండ మొక్కలు చూస్తే మంచి కలర్ఫుల్గా భలేగా ఉన్నాయి చూడండి. ఇది కూడా కూలర్ టబ్బే, విశాలంగాను, నార్మల్ గ్రీన్ బెండ. ఇంతకుముందు మీరు నా గార్డెన్లో రెడ్ బెండ చూశారు, ఇది గ్రీన్ బెండ అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేసరికి ఈ మాత్రం పెరిగిపోయావు అనుకోండి, ఇంకా మనకి ఎండకు దొరకవు మొక్కలు. ఎండను తట్టుకునే శక్తి వీటికి ఉంటుంది, కొంచెం ఏజ్ వచ్చింది కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ విరిగిన ఎముకలకు అతికించే మొక్క అన్నాను కదా, అది కూడా మన గార్డెన్లో చూపించాలి కాబట్టి అటుగా వెళ్తుంటే మళ్ళీ ఈ తోటకూర కనువిందు చేసింది నన్ను. అమ్మ బాబు ఇంత పెద్దది పెరిగింది, ఇంకా రెండు రోజులు ముదిరిపోద్దేమో అనేసి ఇది కూడా తీసేద్దామా వద్దా ఏం చేద్దాం, ఒక్కొక్కటి వెళ్ళేసరికి ఆలోచన ఇవి చూస్తే నాకు కనువిందు చేస్తూ ఉంటాయి, చాలా ఆనందంగా ఉంటాయి. ఒకే ఒక మొక్క చాట అంత ఉందో చూడండి, <laughs> ఇలాగనేసరి పుట్టుకు నిరిగిపోయింది, ఎందుకంటే అది బాగా లేతది కాబట్టి. ఇది పెరుగు తోటకూర అండి, అది అలాగే ఉంటుంది. ఓకేనా. ఇదిగోండి ఇదంతా కూడా ఇక్కడికి పాలకూర, ఆకుకూరలు ఇవన్నీ కోసాను. ఇవన్నీ కూడా ఇలాగా కొంచెం ఒకసారి ఇక్కడ పెట్టేసి వస్తున్నాను. బుట్టలు నిండిపోయినాయి కదా, మళ్ళీ మిగతా మొక్క కూడా మీకు చూపించాలి అనుకున్నాను కదా, అదేనండి.
విరిగిన ఎముకలు అతికించే మొక్క, అక్కడికి వెళ్దాం. ఇలాగే చూడండి, ఇదంతా పాలకూర వచ్చింది. ఇంత పాలకూర, తోటకూర, వంకాయలు వచ్చాయి. ఐదు రకాల వంకాయలు హార్వెస్ట్ చేసి చూపించాను. ఇలా వీడియో ఏంటంటే చూస్తున్నారు కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. వీలైతే మీరు లైక్స్ కూడా ఇస్తూ ఉండండి. అంటే వ్యూస్ రోజుకు వెయ్యి మంది చూస్తున్నారంటే కొంచెం మీరు ఇచ్చే లైక్సే కదా నాకు బూస్టింగే కానీ ఆనందమే కానీ ఇవన్నీను. అలాగే నేను అలాగే మళ్ళీ ఆ మొక్క దగ్గరికి వెళ్తుంటే మళ్ళీ దారిలో కూడా ఇవన్నీ ఇలా కనిపిస్తున్నాయి చూడండి. అలా కనిపిస్తూ ఉంటే ఒకేసారి ఎక్కువ అయిపోతాయి కదా అని ఇవి కూడా తీసేస్తున్నాను. వేరులతో కలిపి తీసాను అంటే అక్కడ వేరే మొక్కలు ఉన్నాయి అని అర్థం, వేరే పెద్ద మొక్కలు పెరగబోతున్నాయి అని అర్థం అనమాట. అదొకటి మీరు చూసుకోండి. విరిచి తీసాను అంటే ఇక్కడ అక్కడ ఇంక మొక్కలు లేవు, తోటకూర మళ్ళీ రావడానికి ఉంచాను అని అర్థం. అదండి. ఇలాగ నేను వేరులతో కలిపి లాగేసాను ఇంకొంచెం తోటకూరను నేను, ఇది కూడాను. ఇంకేంటండి విశేషాలు, కబుర్లు అన్నీ కూడా చెప్పుకుంటూ ఇలా హార్వెస్ట్ చేసేసాను కదా. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇలా తీసేస్తూనే ఉంటాను. చూస్తున్నారు, నా సాయిల్ మిక్స్లు చూస్తున్నారు కాబట్టి మీకు గార్డెనింగ్లో కష్టం ఏమైనా ఉందా అండి? నాకైతే అసలు కష్టం అనిపించలేదు. స్టార్టింగ్లో నేను వీడియోలు చూసినప్పుడు అమ్మో ఎంత పెద్ద గార్డెనా, ఏం చేయగలను, ఇవన్నీ మనకు అవ్వదులే, వాళ్ళు మనుషులు ఉండాలి అది ఇది అనుకున్నాను. కానీ స్టార్టింగ్లో కొంచెం ఇవన్నీ సర్దుకునేసరికి మనకి ఒకటి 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 కష్టపడుతూ రెండేసి డబ్బులు పెంచుకుంటూ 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 మనం గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు తప్ప ఒకేసారి ఎంత పెట్టేయాలని అయితే ఏమీ లేదండి. చూసారు కదా మాకు ఎలాగ వస్తున్నాయి డైలీ హార్వెస్ట్లో నేను పెడుతూనే ఉన్నాను, చూస్తున్నారు కదా మీరు. అంతేనండి, డైలీ హార్వెస్ట్లు వస్తున్నాయంటే ఏదో ఒక విత్తనాలు అలాగే ఏదో ఒక మూల వేస్తూ ఉంటే ఏవో ఒకటి అలాగ వస్తూనే ఉంటాయి. మనం ఏ పని చేస్తున్న గార్డెన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పక్షులదనమాట. ఆ పక్షుల మ్యూజిక్ అలా వినిపిస్తూ ఉంటుంది. అదొకటి నా అదొకటి చెవులకి ఆనందం. <laughs> ఇదొక కొంచెం మళ్ళీ ఏమో కోసాను, ఇదొక కొంచెం తోటకూర ఉందండి. ఇప్పుడు అసలు మొక్క దగ్గరికి వచ్చేసాం. ఇరవై లీటర్ల బకెట్లో ఈ విధంగా పెట్టుకున్నాను నేను. అదేనండి నల్లేరు, నల్లేరు పచ్చడి, నల్లేరు వడియాలు, నల్లేరు పులుసు చేస్తుంటారు కదా, అది సుమన్ టీవీలో కూడా వచ్చింది నా ప్రోగ్రాము నల్లేరు పచ్చడి. అది మీరు నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడవచ్చు, మా ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది. అలాగే ఈ నల్లేరు మొక్క విరిగిన ఎముకల్ని కూడా అతికే శక్తి దీనికి ఉందటండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం, మన ఎముకల కాల్షియం చాలా అవసరం. థర్టీ ప్లస్ నుంచి కాల్షియం కూడా మన ఆడవాళ్ళకి తగ్గిపోతుంది, దానివల్ల బోన్ పెయిన్స్ అవన్నీ వస్తుంటాయి కదా. వాటిని మనం ఎదుర్కోవాలి అనేసి అంటే అప్పుడప్పుడు ఇలాగ మన గార్డెన్లో నల్లేరు పెట్టుకుని అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటే అది మెడిసిన్గా మనకు పనిచేస్తుంది. మీరు కాల్షియం ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం ఉండదు. మన ఇది ఆహారంలో భాగంగా మనకు ఒక పూట కూర అయిపోతుంది, బాడీకి ట్యాబ్లెట్ అయిపోతుంది. ఇదేనండి మన పూర్వీకులు మనకి మన వాళ్ళు అప్పుడు వాళ్ళ హెల్త్ సీక్రెట్ ఇదేనండి. ప్రతి మెడిసినల్ ప్లాంట్ని కూడా ఆహారంలో భాగంగా చేర్చుకున్నారు, దాన్ని చక్కగా తిన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. అదే మెడిసిన్ అదే ఆహారం రెండు కలిపి అదే అయిపోయింది. అది వాళ్ళ హెల్త్ సీక్రెట్. ఇప్పుడు ఇవన్నీ మనకు మరుగున పడిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ మరుగున పడిపోయినాయి. ఇది ఇలా లేతగా పెరుగుతూ ఇలా వెళ్ళిపోయింది చూడండి. ఇక్కడ మనం కట్ చేసేద్దాము. ఇది కట్ చేసినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ నీరు చేతికి తగిలితే దురద వచ్చేస్తుంది. అందుకు మనం ఎప్పుడు కూడా కత్తిరితో కట్ చేసి పైన పట్టుకోవాలి. చేతి తగిలితే ఆ కట్ చేసిన దగ్గర తడి కానీ తగిలిందనేసి అంటే నాకు దురదలు వచ్చేస్తాయండి. అది మరి అయితే వండేటప్పుడు ఎలాగండి అంటారా, వండేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండి చేతికి నూనె రాసుకోవాలి, లేదంటే గ్లౌజులు వేసుకొని దాన్ని కట్ చేసి వండేస్తే చింతపండు పులుసు పోసి వండిన తర్వాత అది ఏమవదండి, చాలా బాగుంటుంది. ఎంత నల్లేరు వచ్చింది చూసారా. ఇది నేను చక్కగా మంచి మంచిగా పులుసు పెడదామనేసి నల్లేరు పులుసు చేద్దామని చేస్తాను. ఎలా చేస్తారండి నల్లేరు పులుసు అంటారా, నా నా ఛానల్లో రెసిపీ ఉందండి నల్లేరు పులుసు రెసిపీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.